అమ్మ నల్ల నల్లటి దాన నల్ల పోచమ్మవమ్మ అమ్మ వేగా. అమ్మ నాటిలో పుట్టిన నల్ల పోచమ్మవమ్మ అమ్మ వేగా.
నాటిలో పుట్టిన నల్ల పోషమ్మవమ్మ అమ్మవేగా.
అమ్మ కాటిలో పుట్టిన కార్య పోచమ్మవమ్మ అమ్మ వేగా.
కాటిలో పుట్టిన కర్ర పోషమ్మవమ్మ అమ్మవేగా.
అమ్మ
దేవి దుర్గమ్మ 10,000 దండమమ్మ అమ్మవేగా. దేవి దుర్గమ్మ 10,000 దండమమ్మ అమ్మవేగా. ఎర్రబోసు నల్లబోసు ముత్యాల పోచమ్మ అమ్మవేగా. ఎర్రబోసు నల్లబోసు ముత్యాల పోచమ్మ అమ్మవేగా. అమ్మ మందున సాతంగా నిలసిన అమ్మవేగా. మందున సాకంగా నిలసిన అమ్మవేగా. అమ్మ సమ్మక్క సారక్క నీకు శరణు తల్లి అమ్మవేగా. సమ్మక్క సారక్క నీకు శరణు తల్లి అమ్మవేగా. నడుములో ఉన్న బోడ్రాయి నీకు శరణు అమ్మవేగా. నడుములో శరణు అమ్మవేగా. గాడికి నిలసిన గాడి మైసమ్మ శరణు అమ్మవేగా. గాడికి నిలసిన గాడి మైసమ్మ శరణు అమ్మవేగా. అమ్మ కట్టకు నిలసిన కట్ట మైసమ్మ శరణు అమ్మవేగా. కట్టకు నిలసిన కట్ట మైసమ్మ శరణు అమ్మవేగా. అమ్మ పోరంచ పోషమ్మ బొద్ది పోషమ్మ శరణు అమ్మవేగా. పోరంచ పోషమ్మ బొద్ది పోషమ్మ శరణు అమ్మవేగా. రేణుక ఎల్లమ్మ నీకు శరణు తల్లి అమ్మవేగా. రేణుక ఎల్లమ్మ నీకు శరణు తల్లి అమ్మవేగా.
ఏడు పాయల ఉన్న కనక దుర్గమ్మ శరణు అమ్మవేగా.
ఏడు పాయల ఉన్న కనక దుర్గమ్మ శరణు అమ్మవేగా.
ఘనమైన గంగమ్మ నీకు శరణు తల్లి అమ్మవేగా.
ఘనమైన గంగమ్మ నీకు శరణు తల్లి అమ్మవేగా.
తలసిన వారికి కన్న తల్లి విందమ్మ అమ్మవేగా.
తలసిన వారికి కన్న తల్లి నీవు అమ్మవేగా.
తలవని వారికి తల కింది పమువమ్మ అమ్మవేగా.
తలవని వారికి తల కింది పమువమ్మ అమ్మవేగా.
పొలిమేర తిరిగేటి పొరలింగమయ శరణు అమ్మవేగా.
పొలిమేర తిరిగేటి పొరలింగమయ శరణు అమ్మవేగా.
కొబ్బరి కాయలు కోడి పుంజులే తల్లి అమ్మవేగా.
కొబ్బరి కాయలు కోడి పుంజులే తల్లి అమ్మవేగా.
కళ్ళు సకల తోని కాలు గడిగెదమమ్మ అమ్మవేగా.
కళ్ళు సకల తోని కాలు గడిగెదమమ్మ అమ్మవేగా.
అమ్మ బాలుల మనరాము భజన చేసేదాము అమ్మవేగా.
బాలుల మందరము భజన చేసేదాము అమ్మవేగా.
బాలుల కాపాడే భారమునిదే తల్లి అమ్మవేగా.
బాలుల కాపాడే భారమునిదే తల్లి అమ్మవేగా.
మంత్రగాలను మీరు మలపి కొడుతువే తల్లి అమ్మవేగా.
మంత్రగాలకి నీవు మలపి కొట్టువు తల్లి అమ్మవేగా.
ఆదరణి అయల పురిన మున్ని వలసేదా అమ్మవేగా.
ధరణి అయల పురిన మున్ని దలిసేదా అమ్మవేగా.
వీరంజనేయుల కోరి భజించేదా అమ్మవేగా.
వీరంజనేయుల కోరి భజించేదా అమ్మవేగా.
జయ నల్లపోచమ్మ మాతాకి.
పాయాక తెలిపేదాను
సాయి, ఒక స్టాండ్ కావాలిరా, మౌత్ పీస్ పెట్టేది. ఒక స్టాండ్ కావాలి, మౌత్ పీస్ పెట్టేది ఒక స్టాండ్ ఇప్పిరా మీ చర్చిలకని. ఈయన ఉన్నాడు తన వాళ్ళకి అడిగితే కానిస్టేబుల్స్ ఉన్నారు.
చూడా తెలియనే వస్తేనమ్మా జయం గల్ల వదనము చూడా.
అన్న ఒక స్టాండ్ తెప్పి, ఒక స్టాండ్ కావాలి ఒక్కరోజు. చిన్నది పెద్దది ఆవిడ పెడదాం, చిన్నది ఇంట్లో పెడదాం.
బైరన్న పన తన మన మారోరే బైరన్న.
ఇగో అది దాన్ని పెట్టి వైర్ దీనికి పెట్టుకోండి.
ఈయన అవి చెప్పరా నాకు నూకేరి ఎవరైనా కానీ అటు పక్కన నూకాయి.
పళ్ళు దానికి అది పెట్టు, నేను చెప్తా. దానికి పెట్టు, దానికి పెట్టే
పిల్లనిస్తానన్నారన్నా గొలుకొండ గొల్లారన్నా పిల్లనిస్తానన్నారన్నా
పడుతుంది, నువ్వు పెట్టు, పడుతుంది. ఎలా చేయాలి
గొలుకొండ గొల్లారన్నా కలివస్తానన్నారన్నా.
అది.
జై లక్ష్మీ స్వామి వారికి జై నల్లవజ మాతాకి. అయితే బిడ్డ చాలా గడబడ నడుస్తుంది ఇక్కడ.
అయితే మా యొక్క పోచపురం గ్రామం లోపల ప్రతి సంవత్సరం ఉగాది సందర్భంగా ఏదో ఒక నాటకం నడిపిస్తాం.
సరే.
అయితే ఈసారి శ్రీ
రే పిల్లలు, అంత ఒక కొడితే రోగం తిరిగి ఉత్సవం వాళ్ళకి.
ఏ అచ్చి పెట్టినట్టు అయితే శ్రీ నల్లపోచమ్మ జీవిత చరిత్ర నాటకము జరపబడుతుంది.
పోచపురం గ్రామంలో నల్లపోచమ్మ మాట జరపబడుతుంది. మంచిది. నాకు చెవిని రాచారా?
వినరాదు, నల్లవిని ఉత్సవం వస్తువారు.
సరే అయితే నల్లపోచమ్మ మాట ప్రారంభమైందంట. బిరబిరా బిసుకుందే సరగున సాతెల్లి కొరకొండే కొక్కొండ కలుదాగే కళ్యాణపేట మరి పచ్చ బరము బీపేట దేశాయికి పోసిన గోసాయి పల్లె లంజలేరా పత్తి మిండలేర మిందరిపేట పడిచిన పల్లి పల్లి తెంగులు దేవుని పల్లి కొట్లాడే కొత్త పల్లె మాట్లాడే మాత పల్లె కాంచేసే పల్లె మసమేసే మాసని పల్లె మసమేసే మాసని పల్లె కాలు కడిగే కాలు పల్లె కందనాను వై రాజవందనాన
వై రాజే వందన తందాన తాన కల్లరాయిరా తందాన తాన తందనాన వై రాజే వందన. మొత్తం అదే వస్తుందా? జర మొత్తం దగ్గర పెట్టకుర్రి, జర లేపుర్రి, మొత్తం మీద వస్తుందంట.
అడుగు నోటి కొత్త లేవాడు లేవాడు అడుగు ఏమైనా కొట్టుకో. ఎప్పుడు మంది
వై రాజే వందన. అడు బాలేనికి అడుగు, నిమ్మకాయలు తెచ్చుర్రి వాడు.
జంపవంతుడు ఫస్ట్ వేసి మాదే.
తందాన తాన తందనాన వై రాజే వందన తందాన తాన తందనాన వై రాజే వందన తందాన తాన
రారా ఏమే లోపల దాకా ఏమన్నా గట్లితో నడివే అలాగే మొత్తం సరిపేస్తానే. అందులో ఒక మౌత్ పీస్
తందాన తాన తందనాన వై
ఒక మౌత్ పీస్ చూడిపో ఉన్నాయే, నువ్వు చూడిపో కదా. అడుగుతా.
తందనాన వై.
అయితే బిడ్డ ఇప్పుడు ఏం పని?
ఇప్పుడు ఆ యొక్క జాంబవంతంతో నీ యొక్క కథ ప్రారంభమవుతుంది.
మొట్టమొదటి రామంతా వస్తుంది. సరే మరి అదే రప్పి కదా.
జరుగురి.
సౌండ్ క్లియర్ రాకేష్, చూసుకో ఒకసారి. అయితే బయట అమౌంట్ వినిపించిన గరగర
అల్లుడ బిడ్డలు అల్లుడ నేనే వస్తున్నా. ఆహా బిడ్డను తోలుదున, అల్లుడ బిడ్డను తోలుదున, అల్లుడ నేనే వస్తున్నా. ఆహా బిడ్డను బొప్పలు నీవే రావట్ట. ఆహా బిడ్డను బిడ్డను బొప్పలు నీవే రావట్ట. జయ నల్లపోచమ్మ మాతాకి. అత్తగారు మాయత్తగారు అక్కలారా గారు నన్ను నోటుక నచ్చినారే. అడకట్టు సంతులారా, అయ్యో అడకట్టు సంతులారా, ఒక్క తుమ్మల్ల తుమ్మారుడిరా. అడకట్టు సంతులారా, ఒక్క ఒక్క తుమ్మన్న ఒక్క తుమ్మన్న తుమ్మన్నారేనే ఆడకట్టు సంతులారా. అత్తగారు మా అత్తగారు నన్ను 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 ఓరుకపోనచ్చినారే అత్తగారు మా అత్తగారు. ఊరిలోన్న ఓ సకలమ్మ మైల కోకలు ఎదురుంగ దేవా ఊరిలోన్న ఓ సకలమ్మ ఓ సకలమ్మ మైల కోకలు మైల కోకలు ఎదురుంగ దేవే ఊరిలోన్న ఓ సకలమ్మ. అత్తగారు మా అత్తగారు నన్ను నన్ను నన్నే నన్ను దోరుగా నచ్చినారే అత్తగారు మా అత్తగారు.
ఇక ఆయన అటు ఇటు తిరుగుకుంటూ పాడతలేడు.
జై నల్లపోచమ్మ మాతాకి జై, ఉగ్రంజనేయ స్వాముల వారికి.
ఉండండి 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 ఆడ ఉండండి అన్న, ఉండండి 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 ఉండండి.
వారికి కొడుక ఓరయ్యా ఇంకా రమ్మని జరగ ఆయన రమ్మని పంప. బగన్న నా పిల్ల పగలేనా నా అంకడి కాళ్ళకు టంకము చెప్పలకు బగన్న నా పిల్ల పగలేనా ఇలా నేను బగన్న నా పిల్ల పగలేనా నేను బగన్న నా పిల్ల పగలేనా ఆ మొండి చేతులకు ఎండి గాజులకు బగన్న నా పిల్ల పగలేనా నా మొండి చేతులకు ఎండి గాజులకు బగన్న నా పిల్ల పగలేనా లేదా నేను బగన్న నా పిల్ల పగలేనా నేను బగన్న నా పిల్ల పగలేనా ఆ బోడనెత్తికి మాట పిల్లకు బగన్న నా పిల్ల పగలేనా ఆ బోడనెత్తికి నా మోడనెత్తికి మాడ పిల్లకు బగన్న నా పిల్ల పగలేనా. ఎప్పుడేం వీడికి దుక్కుతాడికి నేను భవంద నా పిల్ల బగలేనా, నా మినప బంద నా పిల్ల బగలేనా. జయ వీరాంజనేయ స్వాముల వారికి,
రే వినయ సాముల వారికి జంబవంతుడనురా నేను వచ్చి వినరారి. రీ జంబవంతుడనురా నేను వచ్చి వినరారి.
భూజగములకల్లా
రీ భూజగంలోకెల్లా గొప్ప వాడను వినరారి. భూజగములకెల్లా గొప్ప వాడను వినరారి.
నామరూపములు
నామరూపములే లేకయున్నవాడనోరి. నామరూపములో లేకయున్నవాడనోరి. గొప్పగా భూమిలో నేను వెలసితి వినరారి. ఈ గొప్పగా భూమిలో నేను వెలసితి వినరారి.
ఎప్పుడా తపములు
మెప్పుగ తపములో నేను చేసద వినరారి. మెప్పుగ తపములో నేను చేసద వినరారి.
కైలపురి
తప్పకాల పూరి దాముని సాక్షిగాను. తప్పకాల పూరి దాముని సాక్షిగాను.
వీరాంజనేయ
వీరంజనేయుల నేను కోరి భజించదను. వీరంజనేయుల నేను కోరి భజించదను.
జాంబవంతుని.
జంబవంతుడను నేను వచ్చి వినరారి. జయ వీర స్వాముల వారికి. సేవక, నా యొక్క నామము జాంబవంతుడు అనొచ్చు కదా,
నీ యొక్క నామము జాంబవంతుడు.
జాంబవంతుడు అనొచ్చు కదా. ఈ యొక్క జయముల కంటా నేనే గొప్పవాడిని కదా.
ఓలేరు.
ఓలేరు గొప్పగా తపములు చేసిన వాడిని కదా మరి. ఆహా,
సముద్రం నుంచి పుట్టిన వాడను,
నేను ఇప్పుడు ఈ సట్టేడు సముద్రాల నుండి పుట్టినవాడను,
కానీ ఏమి అంత చీకటిమయంగా ఉన్నది.
కానీ ఏమి అంత చీకటిమయంగా ఉన్నది.
కొంతమంది లేపినంత వాడినారు మొత్తం లేపినా కానీ
శబ్దం నుండి ఆదిశక్తిని
నా యొక్క తపబలం చేత ఓంకారం అనే శబ్దం నుండి ఆదిశక్తిని పుట్టించదను.
నీ మంత్రం చేత
ఆ అట్టి శక్తి లోపల ఈ యొక్క జగమంతా పుట్టును కదా.
ఒకటి మొత్తం ఏమన్నా నన్ను కొట్టకే
అయితే
ఆ యొక్క జాంబవంతుని తపబలం చేత ఓంకారం అనే శబ్దం నుండి ఆదిశక్తిని ముట్టిస్తాడట. ఆ యొక్క శక్తి హృదయం నుంచి ఈ యొక్క లోకమంతా పుట్టినట.
మొత్తం.
ఓం నమో విందుకాల చారుణి ఆదిశక్తి, ఓం నమో విందుకాల కాల చారుణి ఆదిశక్తి, ఓం నమో విందుకాల.
అందరు నీలోనా
అందరూ నీలోన అవతరించనారమ్మా, అందరూ నీలోన అవతరించనారమ్మా, అందరూ నీలోన.
జగములు నీలోనా పుట్టవాలేనమ్మా.
నా జగములు నీలోన పుట్టవాలేనమ్మా, జగములు నీలోన. నా పుట్టవాలేనమ్మా, జగములు నీలోన.
దేవుడు ఒక్కడే గలడు,
నా దేవుడొక్కడే గలడు ఈదరని అందున, దేవుడొక్కడే గలడు గలడు ఈదరని అందున, దేవుడొక్కడే గలడు.
కానీ ఒక్కడే.
ధరణి ఈలపూరి దాముని దలిసేదాను, ధరణి ఈలపూరి రే దాముని దలిసేదాను, ధరణి ఈలపూరి. వీరంజనేయుల కోరి భజించేదాను, వీరాంజనేయుల కోరి భజించేదాను, వీరాంజనేయుల. ఓం నమో విందుకాల చారుని ఆదిశక్తి, ఓం నమో విందుకాల.
జయ వీరని స్వామి వారికి.